ముందర దేవతది ఒక వీడియో ఉంది కదా, ఆ వీడియో చూసిన వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు షేర్ చేయండి. మీరు కోరుకునే కోరికలు తీరుతాయి, లేకపోతే మీకు శాపం పడుతుంది. ఇలాంటివన్నీ నేను చెప్పను. ముత్యాలమ్మ దేవి అని మంచి ఫేమస్ నరసన్నకోట. ఇక్కడ వచ్చేసి మనకి గుంతకల్ దగ్గర కూడా ఉంది. దగ్గర ఉంది కదా, గుంతకల్కి వచ్చినానని చెప్పి ఇక్కడ వీడియో తీసుకోవడానికి వచ్చినాను. పర్వాలేదు, గుడి బాగానే ఉంది. సేమ్ అక్కడ ఉన్నట్టు అమ్మవారు కూడా ఇక్కడ కూడా ఉన్నారు. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, చూడండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, మీకు నచ్చితేనే షేర్ చేయండి. ముత్యాలమ్మ దేవి గురించి తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, అంతవరకు ఓపిక పట్టండి. జర్నీలో ఉన్నాను కదా, వెళ్ళి మొత్తం ఎడిట్ చేసి పెడతాను ఖచ్చితంగా. నాకు అది అలవాటు లేదు, ఆ ఫోటో మీద రాసి, వీడియో మీద రాసి, మీరు లైక్ చేయకపోతే, షేర్ చేయకపోతే మీకు శాపం పడుతుంది. ఇలాంటి అలవాటు నాకు లేదు. లైక్ చేయండి చాలు, అంతే. మీకు నచ్చితే, నా కష్టం, నా ఫలితం, నా మాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ your friends.